అన్నా, అన్నా, ఆగనా, ఆగనా, స్కిప్ చేయకనా, ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ అన్న. ఇదిగో అన్న, వడ్లు కోసారు రైతులు, కుప్ప ఇదిగో మొత్తం తడిసిపోయిన ధాన్యం అన్న, ప్లీజ్ అన్న, చూపిస్తా. Request, like and subscribe చేసి ఇది ఇంకొకరికి చేరుతుంది. కౌలు రైతు చాలా బాధేస్తుంది నాకైతే, మీకు వేయట్లేదా? మొత్తం తడిసిపోయింది ఫ్రెండ్స్. ఇది వడ్లు తొక్కిచ్చినా ఏమవుదు, రాలవు, ఎండ కూడా పడట్లేదు, ఇది వర్షం పడుతుంది. ఈ కుప్పంతా మొత్తం తడిసిపోయిన ధాన్యమే, మొత్తం తడిసిపోయింది. ఇది ట్రాక్టర్తో తొక్కిచ్చినా రాలేదనమాట. పొద్దున్నుంచి చినుకులు పడుతున్నాయి. ఇల్లుగా దురదృష్టం ఏంటో చినుకులు కూడా స్టార్ట్ అయినాయి. ఆల్రెడీగా తడిసిన ధాన్యమే ఇది మన వర్షానికి. అసలు ఇది పచ్చిగా ఉంది, ఎలా వస్తుంది ఫ్రెండ్స్ ధాన్యం? కౌలు రైతు చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే ఇది కూడా చేతికి దొరకదేమో అని కోసేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ కుప్ప కూడా తడిసిపోయిన ధాన్యమే. మొత్తం ఇదిగో నేలపాలు అయిపోయింది చూడండి ఎలా ఉందో. చూసినా కదా, పచ్చిగా ఉంది, ఎండను కూడా ఎండలేదు, అసలు అవ్వలేదు కూడా ఇది. ఇంకా వర్షం కూడా పడుతుంది, ఇంకా భయపడి కోసేశారు. నష్టమో లాభమో, ఇంకా నష్టమే, నా లాభం అంటే ఏముండదు. కౌలు రైతు ఇంటికి వచ్చి తగులుకుంటాడు. కౌలు రైతులు.